వయసులో విద్యలో శాసనసభ్యులు ప్రీతమ నాయకులు బడేటి చంటి గారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. చేసినటువంటి eluru శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ అక్కడ మండలంలో ఉన్నటువంటి బాధ్యత తీసుకుంటారా లేదా? బ్రేక్ డౌన్ అయిపోయింది. 2:30 వరకు కూడా మేము ఆ బస్సులోనే కనీసం లైట్లు లేవు, ఏమీ లేవు. వేరే ప్రాతినిధ్యం ఉండదు. రాబోయే సంవత్సరం 500 సభ్యత్వం మినిమం చేయాల్సిందే. కూడా యూనిట్స్ లో ఇవ్వాలన్నట్టయితే అక్కడ ఉన్న అవసరాలు తీర్చేది లేదు. అలాగే ఒక సంవత్సరం 500 సభ్యత్వం లేకపోయినట్లయితే 3000 సభ్యత్వం వస్తుంది ప్రతి మండలం నుంచి కూడా. హనుమాన్ జంక్షన్ 2500 సభ్యత్వం వస్తుందంటే సిటీ యూనిట్స్ గా డిక్లేర్ చేస్తాం. జిల్లాలో ఎటువంటి ప్రాతినిధ్యం ఇవ్వ వాళ్ళకి ఈ వరకు కూడా మానవతా సంస్థ ఎలా కట్టి ఈ సంవత్సరం eluru నుంచి కంటిపల్ల రోహిత్ గారు ఆర్డర్ జిల్లా సెంట్రల్ కమిటీ నుంచి కాబట్టి అందరూ కూడా ఆ దాంట్లో అన్ని కూడా విషయాలన్నీ తెలుసుకుని మనం ఈ సభ్యత్వాలు ముందుకు తీసుకెళ్ళి పిల్లలకి ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలనే ఉద్దేశం. eluru లో నేను జిల్లా ప్రెసిడెంట్ గా ఇక్కడే ప్రమాణ స్వీకారం రోజు చేసిన రోజునే నాకు తెలియకుండానే వచ్చే సంవత్సరం నుంచి నేను విద్యా కమిటీ చైర్మన్ అని చెప్పేసి అని సభాముఖంగా అనౌన్స్ చేసి 1 కోటి రూపాయలతోటి ఒక ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ మనం స్టార్ట్ చేస్తున్నాం. కోటి రూపాయలతోటి మనం ఒక eluru నుంచి గర్వంగా చెప్పుకుంటాను నేను 80 లక్షలు అంటే ఏ యూనిట్ లో ఏది ఆఫీస్ లో డిపాజిట్ చేస్తే ఆ యూనిట్ లో ఉన్నటువంటి ఆ జిల్లా కమిటీగా నేను ఉన్నా కూడా నేను only custodian of the funds ఆ రకంగా కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ సంవత్సరం eluru 80 లక్షల నుంచి కోటి రూపాయలు మొత్తం తొమ్మండుగురిని కమిటీని కూడా ఈ సంవత్సరం మహిళా మండలిగా తీసుకోవడం జరిగిందండి. ఇది ఒక చరిత్ర మానవతాలో. నాకు తెలిసి ఎన్ని సర్వీస్ ఆధారంతో నేను అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తాం. అలాగే డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ గా తను బాధ్యత తీసుకుని అంతా కూడా సమన్వయం చేయడానికి బాధ్యత తీసుకుని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. చాలా సంతోషం సార్. తప్పనిసరి మరి దీన్ని మళ్ళా రివైజ్ చేసి ఆ రోజునే చెప్పారు, ఒక సంవత్సర కాలం పాటు ఇది నిర్వహించిన తర్వాత 25,000 కాకుండా 10,000 రూపాయలు విద్యార్థికి ఇచ్చి ప్రతి మండలంలో కూడా ప్రతి నెల కూడా ఒక విద్యార్థికి ఇలాగ అవసరం ఉంది. ఇదేమి ఆప్షన్ కాదు. దేవినేని భాస్కరరావు గారు, అలాగే పావరం దేవరత్నాకర్ గారు, ముసులేటి సాంబశివరావు గారు.
వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారికి, అలాగే ఇవాళ నూతన ప్రమాణం స్వీకారం చేయబోతున్న మరి మానవత జిల్లా కమిటీకి కానీ, అలాగే eluru మండల మహిళా సభ్యులందరూ కూడా ఏదైతే చేస్తున్నారో వారందరినీ కూడా అభినందిస్తూ, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన మానవతా సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవ చేయాలి అనే గుణం రావడం అనేది ప్రతి ఒక్కరిలో ఉండదు. అది ఎంతో యాటిట్యూడ్తో ఓర్పు సహనంతో చేయగలిగిన సేవ అది. అందరిలో కూడా ఆ సేవా గుణం రావటం చాలా కష్టమైంది. కానీ మీ మానవతలో 65,000 మంది సుమారుగా సభ్యులు ఉన్నందుకు చాలా గర్విస్తున్నాను. And hats off to you. ఈ సంస్థ స్థాపించి మరి 20 సంవత్సరాలు అయ్యి నేటికి అనేక కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు మానవతా సంస్థని ప్రత్యేకంగా అభినందిస్తూ ముందు ముందు ఇంతకంటే ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చేసిన ప్రతి కార్యక్రమం కూడా తప్పనిసరిగా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయటం అనేది కూడా చాలా గర్వకారణం. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మీ సేవా సంస్థను చూసి కూడా భవిష్యత్తులో ఇటువంటి సేవ చేయాలి అని గుణం ప్రతి ఒక్కరిలో కూడా అలవాటు పడేటట్టుగా చేస్తున్న మానవతా సంస్థ కృషిని అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. మొన్న అలాగే జరిగిన ఎన్నికల్లో కూడా సమాజం బాగుండాలి, ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో నవ సమాజ నిర్మాణం కోసం మరి మీరందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈ రోజున ఎందుకంటే మీ అందరికీ కూడా రాజకీయ నాయకులతో ఏం పని ఉండదు, కానీ వ్యవస్థ సాఫీగా నడుస్తుంది. ఏదైనా అన్యాయం జరిగితే ఈ రోజున మనం మాట్లాడేదానికి అంతా కూడా మీకు కూడా రుణపడి ఉంటుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. అలాగే భవిష్యత్తులో ఏది వచ్చినా సరే నన్ను ఎలక్షన్లో నేను వాళ్ళ ఇంటి దగ్గర కూడా తిరిగా, దీనికి ఏదైతే మానవతాకి స్థలం లేదు, ఏదైనా స్థలం కేటాయిస్తే మేము తప్పనిసరిగా దాంట్లో బిల్డింగ్ కట్టుకుంటాం, మీరు కొంత సాయం చేతులు ఏదో ఉంది అని చెప్పారు. తప్పనిసరిగా నా 5 సంవత్సరాల కాలక్రమంలో తప్పనిసరిగా వాళ్ళకి, ఎందుకంటే అందుబాటులో ఉండే స్థలం ఇవ్వాలని, ఏదైతే ఎక్కడో మూలేస్తే వాళ్ళు వెళ్ళలేరు, వీళ్ళు నడిబొడ్డున ఉండాలి కాబట్టి కొంచెం టైం పట్టచ్చు. తప్పనిసరిగా ఏదైతే సేవా సంస్థ చేస్తూ సేవా కార్యక్రమాలకు ప్రజల్లోకి వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి అది అందరికీ కూడా ఎప్పుడు కూడా కనిపించేటట్టుగా ఉండాలి కాబట్టి ఆ స్థలాన్ని వెతికైనా సరే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళకి అందిస్తాను. తప్పనిసరిగా మానవత సంస్థ అనేది ముందు ముందు ప్రత్యేక సేవలు చేస్తూ మిగతా వాళ్ళు కూడా సేవలు చేసే ప్రోత్సాహాన్ని ఇప్పించవలసిన అవసరం ఉంది కాబట్టి కృతజ్ఞతలు తెలుపుతూ మరి గురు పౌర్ణమి సందర్భంగా నాకు ఇంకా 13 కార్యక్రమాలు ఉన్నాయి. మీరు వేరుగా అనుకోవద్దు, నన్ను అందరూ కూడా క్షమించాలి. తప్పనిసరిగా వేరే కార్యక్రమాలకు అటెండ్ అవడం వల్ల వెళ్ళవలసి వస్తుంది. మీ అందరూ కూడా నమస్కారం.
అధ్యక్షులుగాను, రాధా పుష్పావతి కెరీర్ గైడెన్స్ చైర్మన్ గాను అనేక మంది సహకారం అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మేధావులు అందరితో మాట్లాడించాలనుకోవడం, అందువల్ల నా సమయాన్నే చాలా వరకు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎంతసేపు అయినా ఉండాలి, వాళ్ళందరినీ వాళ్ళు భరించాలి కింద ఉండేవాళ్ళు. కాబట్టి సాధ్యమైనంత క్లుప్తంగా శుభాకాంక్షలు అండి కొత్త కమిటీ కంటే కూడా చాలు. మాట్లాడేదానికంటే ఒక్కొక్క నిమిషం చొప్పున 30-40 మంది శుభాకాంక్షలు చెప్తే వాళ్ళని మొట్టమొదటి ఆశిస్తున్నాను. ఒక 2-3 ముఖ్యమైన విషయాలు అనౌన్స్ చేయాల్సి ఉంది. జిల్లా కమిటీ మానవత చైర్మన్గా నాగేశ్వరరావు నియామకం చేసినాం. నేను ఉన్నప్పుడు కానీ ఇప్పటికీ కూడా వెస్ట్ గోదావరి ఆదర్శంగానే ఉంది. ఫండింగ్లో కానీ, మండలాల్లో కానీ, విస్తరణలో కానీ. ఒక్క సభ్యత్వాల విషయంలో కడప 2500 ఉంది, 2000 వరకు లాస్ట్ ఇయర్ వచ్చినట్టుంది eluru. ఈసారి నాగేశ్వరరావు మహిళలను పెట్టాడు. ఖచ్చితంగా కడపను వీళ్ళు క్రాస్ చేయాలని నేను కోరుకుంటున్నా. కడప వాళ్ళు 3000 చేయాలనే దిశగా వెళ్తున్నారు. నేనైతే ప్రోత్సహించలేదు, కానీ 2500 మంచి నెంబర్ అని చెప్తున్నాను. వాళ్ళు ఇంట్రెస్టింగ్గానే 3000 వరకు వెళ్తున్నారు. సేవా కార్యక్రమాలు చేయడము చేయడం అన్నది ఒకటైతే, కుల మతాలకు అతీతంగా సభ్యులను చేర్చితే అన్ని కూడా మనకు వనరులు వస్తాయి. సభ్యుల విషయంలో వైఫల్యం అయితే మొత్తం కొని సభ్యత్వాల విషయంలో కృషి చేయాలి. ఈ విషయంలో ఒక వెలుగు ఫీల్ అవుతున్నా. మన స్పీచ్లు మన కార్యక్రమాలు అయ్యేటప్పటికి కొన్ని కాలం అయిపోవడం, వాళ్ళు బాధపడడం, ఇటువంటి వీలైతే ప్రమాణం చేయించి మిగతా వాళ్ళ ఆశీస్సులు చెప్పేసి టోటల్ భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో స్వేచ్ఛగా చేసుకునే ప్రయత్నం. రాష్ట్ర వ్యాప్తంగా చివరి ఆదివారం 8 to 9 ఒక 100 మండలాలు ఉంటే 60-70 మండలాలు చేస్తున్నారు. పెట్టుకున్నామండి, మళ్ళా ఎందుకండి మా ఊళ్ళో ఈరోజు రా ఎక్స్పాన్షన్కి మేము వెళ్ళినప్పుడు మానవత ఒక 1% అనుసరిస్తారని చెప్పుకోవాలంటే ఎవరైతే ఈ కొన్నిసార్లు చెప్పే 10-15 మండలాలు అయిపోతుంది ఎవరు ఆలోచించారు. ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, మూడు సార్లు చెప్తాం, వినకపోతే మండలం లేదు అనుకుంటాం. కాబట్టి ఇది ఒక భారతదేశంలో విలువలకు కట్టుబడిన జాతి. మనం మినిమం నెలకు ఒక గంట మనం కూర్చోలేకపోతున్నామంటే మనకి ఎంత బలహీనతలో ఉన్నాం. మా ఫ్రెండ్ ఇంట్లో కూర్చున్నామండి, టీ తాగినామండి, 8 మంది వచ్చినారండి, చివరికి 5 మంది ఉన్నారండి. ఏంటి ఆ ఫేస్ వాల్యూ? 30 మందిని కమిటీలో నువ్వే వేసి చైర్మన్గా అక్కడ ఉంటూ కనీసం 20 మందిని పిలుచుకోలేకపోతూ ఉంటే మీటింగ్కి బ్రేక్ఫాస్ట్ ఇస్తాం మీటింగ్. అటువంటి మళ్ళీ సమాచారం వెస్ట్ గోదావరిలో ఏ మండలం నుంచి లేకుండా అంతకు కలిసి రాలేదు. వదిలేయండి ఆ మండలాన్ని.
మనకు అడగకుండా మనకి ఇప్పటికి ఇచ్చిన వాళ్ళు 1,79,00,000 అమౌంట్ మనకు సెంట్రల్ కమిటీ నుంచి ఇచ్చారు. అది ఎప్పుడు ఇస్తారు? ఆ విధంగా మానవత అంటే ఒక నియమావళి. అందులో మీటింగ్ పెట్టమని వాట్సాప్లో పెట్టమని వాడు ఫోన్ చేయాలి. ఆ వాట్సాప్లో పెడతాడు, మిగతా వాళ్ళకి చెప్పడు. అప్పటికప్పుడు 5-6 మంది పుట్టిన క్షణం నుంచి పోతూ ఉంటుంది. ఆవి వలె మంచి సమాజాన్ని చూడాలని ఒక ఆశ ఉంది. అందుకని శ్రీకాకుళం, విజయనగరంలో యూనిట్ ఉంది. శ్రీకాకుళం రాధా మన జానకిరామరాజు ఇద్దరు కృషి ఉంది, అక్కడ యూనిట్. జానకిరామరాజు గారిని ఈరోజు తీర్మానంలో అక్కడ విష్ణుమూర్తి అని ఇంకొక డైరెక్టర్గా కూడా అపాయింట్ చేస్తున్నాము. జానకిరామరాజు గారు 9 మండలాలు అక్కడ 200 ప్లేట్ మెంబర్షిప్తో చేసిన తరువాత 3 సంవత్సరాలు ఆ జిల్లాలకి సెంట్రల్ కమిటీ డైరెక్టర్ చైర్మన్గా పనిచేయవచ్చు, వ్యవహరించవచ్చు. రాధాకృష్ణావతి గారు యూనివర్సిటీ అక్కడ యూనిట్స్ అనేవి దాదాపు 5-6 యూనిట్లు వచ్చి ఉంటాయి విశాఖపట్నం ఏరియాలో. ఇంకొక 3 యూనిట్లు వస్తే జిల్లా స్టేటస్ వస్తుంది. రాజా కృష్ణమూర్తి గారికి కూడా ఈ రోజు నుంచే సెంట్రల్ కమిటీ డైరెక్టర్గా విశాఖపట్నానికి చైర్మన్గా వ్యవహరిస్తుంది. తర్వాత అక్కడ వాళ్ళే చైర్మన్గా ఉంటారు, వీళ్ళు గౌరవ సలహాదారుగా ఉంటారు. తదుపరి ఆ 2 తీర్మానాలు మీ అందరికీ కూడా నియమాలు అమలు చేయడానికి అలపాటి నాగేశ్వరరావు, మారుపల్లి కోటేశ్వరరావు, అవటాల రామాంజనేయ రెడ్డి ముగ్గురు కమిటీ మెంబర్సు వాళ్ళ యొక్క విధి విధానాలను బట్టి వాళ్లకు అధికారాలు కల్పించే బాధ్యత కమిటీ వాళ్ళకు అప్పచెప్తున్నారు. ఇది ప్రధానమైన కోరిక. నేను కొన్ని విషయాల్లో లోపాలు ఉన్నప్పుడు కఠినంగా చెప్పినా వెస్ట్ గోదావరిలో మీరు ఇచ్చే సహకారం మరువలేను. నాకు నేను రిటైర్మెంట్ తర్వాత 8 సంవత్సరాలు ఇక్కడ ఉండిపోయిన మానవతా సంస్థ కోసం అద్భుతంగా రాష్ట్రంలో ఎక్కడ పోయినా వెస్ట్ గోదావరిలో డెవలప్మెంట్ వచ్చినన్ని మండలాలు ఎక్కడ రాలేదు. సంస్కారము, మంచి వ్యక్తుల యొక్క కలయిక, గొప్ప గొప్ప ఆణిముత్యాల లాంటి వ్యక్తులు మానవతా పేరుతో నా కలయిక కలవడం భగవంతుడు ఎప్పుడో నాకు రాసి పెట్టిన ఒక అదృష్టం కింద మీ అందరినీ కలుసుకున్నాను. అది నా గొప్ప సంపద, అది కొన్ని కోట్ల కంటే విలువైన సంపద అదే నేను అనుకుంటున్నాను. ఆ సంపదను మరింత విలువ పెంచే విధంగా మీరు అందరూ కూడా మీ ప్రయత్నం జరగాలని చెప్పి మీ అందరూ కూడా కృషి చేసి ప్రతి ఇంటికి ఒకటి మానవతలో ఉన్న రోజున భారతదేశ చరిత్ర పుటల్లో మానవత నిలిచిపోతుంది అన్నది నగ్న సత్యం. ఆ దిశగా మీరు అందరూ ఉండాలి.
కాబట్టి మన లక్ష్యం చాలా దూరం ఉంది. కాబట్టి మీ అందరి కృషి సహకారం అవసరం. ఆ దిశగా మీరు అందరూ సహకరిస్తారని ఆశపడుతూ ఆధ్యాత్మిక ప్రసంగం అన్నారు. సమయం ఏమో భాస్కర్రావుకి పాటికి ప్రమాణం చేయించి ఎక్కించాలి డయాస్. నా ప్రసంగం అరగంట ముప్పై గంట పెడితే ఆయన ఇబ్బంది పెట్టాలి నేను. అందుకని ఒక 15 to 20 minutes నా ప్రసంగం టోకెన్గా చేసి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రాణం ఎక్కడ పుట్టింది, దేహంలోకి ఎలా వస్తుంది, ఎందుకు బయటికి పోతుంది, అనేక విషయాలకి వాళ్ళు సమాధానాలు ఉపనిషత్తుల ద్వారా ఇచ్చారు. కానీ మొట్టమొదటి భగవంతుడు ఉన్నాడా లేడా అనే మీమాంస ఆనాడు 7000 సంవత్సరముల నాడు ఉంది, ఇప్పటికీ మీమాంస ఉంది. కారణం ఏమంటే చాలామంది మేధావులు పండితులకు కూడా ఉపనిషత్తుల్లో చెప్పిన వాస్తవాలు వాళ్ళకు తెలియవు. వాళ్ళు ఆవిష్కరించిన ఆవిష్కరణలు ఏంటంటే సత్యాన్వేషణ, జ్ఞానాన్వేషణ ఏకత్వ భావనతో పరిసమాప్తి చెందుతుంది అని వాళ్ళు ఆవిష్కరించారు. దాని అర్థం ఏంటంటే భగవంతుడి గురించిన అన్వేషణ ఏకత్వ భావన అనే ఆత్మజ్ఞానంతో పరిసమాప్తమైపోయాడు. కాబట్టి అక్కడ తల్లిని దైవ సమానంగా ఆరాధించాలని మాతృదేవో భవ, పితృదేవో భవ. పెంచేవాళ్ళు ఒకరు శాంతిని పెంచేవాళ్ళు, శాంతి ప్రేమలు ఎక్కడ ఉంటారో అక్కడ ఆనంద స్వరూపుడైన భగవంతుడు ఉంటాడు మనం వినియోగిస్తున్నాం. మూడో విషయం ఏంటంటే సృష్టిలో సంపూర్ణమైన జ్ఞానంలో ఉన్నప్పుడు తర్వాత నుంచి కూడా మనం చేసే ప్రతి యాక్టివిటీ మనకు భగవంతుడు మానవునికి వివేక జ్ఞానాన్ని ఇచ్చే ప్రవర్తన మీద మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి కార్యక్రమం కూడా మన అజ్ఞానం అనుక్షణము మనం ఆలోచనలను కూడా చూస్తున్నాడు భగవంతుడు. మరి ఆయనకి ఎలా వినిపిస్తుంది? సర్వము వీక్షిస్తున్నాడు. మరణంతో నశించవు, స్థూల దేహం మాత్రమే నశించవు, మరొక జన్మ కారణమవుతాయి అని మానవుడు మోక్షాన్ని పొందవచ్చు అని మనం అనుకుంటే ఒక సీసీ కెమెరా ఉందగానే మన జీవితమైన కూడా జీవితంలో మనం పొరపాటు చేసేటప్పుడు ఆలోచించుకునే అవకాశం లేదు. ప్రతిదీ కూడా సంస్కార రూపంలో ఎవరికి వాళ్ళలోనే రికార్డ్ అవుతుంది కాబట్టి ఆ సంస్కారాలే మన జీవితాన్ని శాసిస్తాయి. కాబట్టి మనందరం కూడా జాగరూకులమై మంచి సమాజం కోసం, అందరూ శాంతిగా జీవించడం కోసం మన ధర్మాన్ని మనం విడిచిపెట్టకుండా భగవంతుని ప్రగాఢంగా విశ్వసిస్తూ మనం ముందుకు పోయినామంటే జీవితంలో మనం మహోన్నతంగా మహోన్నతంగా అభివృద్ధి చెంది మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మిత్రులారా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సమయం లాస్ అవుతుంది కాబట్టి మీకు ఇంకా ఈ ఉపన్యాసంలో ముఖ్యంగా నేను చెప్పిన ఒక అంశం మీరు ఏం గుర్తుపెట్టుకుంటారంటే, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు లేడు అని అనుకోకండి. దానివల్ల మీకు కష్టాలు కూడా ఎదురవుతాయి, వాటిని అధిగమించలేరు మీరు. విశ్వాసం భగవంతుని పైన కనుక మీరు ఉంచినట్లయితే భక్తి మీలో ఉంది, భగవంతుడు ఎక్కడో లేడు, నిహితం నిగూఢం, నీ హృదయాంతరాళంలోనే ఉన్నాడు. దేహమే దేవాలయం, ఆత్మే భగవంతుడు నీలోనే ఉన్నాడు. కాకపోతే నీకు కనపడలేదని బయట ఊరికి ఎక్కడెక్కడో మనం దర్శనాలు చేసుకుంటున్నాం, చేసుకోండి మంచిదే, కానీ నీలోనే దైవం ఉన్నాడు అన్న విశ్వాసాన్ని ప్రతి ఒక్క మనిషి కూడా గ్రహించి ముందుకు వెళ్ళాలి. కాబట్టి మనం పొందాలి అంటే భక్తి నీలోనే ఉంది, సహజంగా ఉంది. ఆ భక్తికి నీకులో శ్రద్ధ తోడవ్వాలి. భక్తికి శ్రద్ధ తోడైతే విశ్వాసంగా మారుతుంది. మానవులు భగవంతుని మనం సంశయిస్తున్నాం. ఈనాటి నుంచైనా జీవితం ఉత్తమంగా ముందుకెళ్ళిపోతుంది. ఇకపోతే చివరి ఒక్క శ్లోకం, అది మార్పు చెందుతూ ఉంటుంది, వృద్ధి ఉంటుంది, క్షీణత ఉంటుంది. అది సంపదకు వర్తిస్తుంది, నీ దేహానికి కూడా వర్తిస్తుంది. దేహం కూడా కొంతకాలం వృద్ధి చెందుతుంది, తర్వాత క్షీణిస్తుంది, తర్వాత మరణం కూడా సంభవమవుతుంది. కాబట్టి బాల్యము, యవనము, వృద్ధాప్యము అనివార్యంగా మరణం ఎలా సంభవం అవుతున్నాయో అదేవిధంగా సంపద కూడా నిన్న ఒకరి దగ్గర ఉంటుంది, రేపు ఒకరి దగ్గర ఉంటుంది, తర్వాత ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. చలనంతో ఉంటుంది. కాబట్టి అది శాశ్వతం అనుకోవద్దు, దేహము నిత్యం అనుకోవద్దు. మనస్సు దేహము అనునిత్యము మారిపోతూ ఉంటాయి, ప్రతిరోజు మార్పు చెందుతూ ఉంటుంది. మన ఆయు ప్రమాణం తగ్గిపోతుంది పుట్టిన క్షణం నుంచి. ఈరోజు ఒకరోజు ఇక్కడ కూర్చున్నాం, మనకి ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన అమృత కాలంలో ఒక హాఫ్ డే ఈరోజు వెళ్ళిపోయింది. చాలా విలువైన సమయాన్ని మనం వృధా చేసుకుంటున్నాం. కాబట్టి ఆ ఉపనిషత్తులు ఏమంటుందంటే, ఓ మానవుడా, నీ దేహంలో నువ్వు సత్యము నిత్యము అనుకునే ప్రాణం ఏదో ఒక క్షణాన నీ దేహాన్ని విడిచి వెళ్ళిపోతుంది. ఇది సత్యం. ఈ సత్యాన్ని నువ్వు గుర్తు పెట్టుకో. ప్రతిరోజు నువ్వు పనికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి నువ్వు ఓ భగవంతుడా, ఈ జీవితం అశాశ్వతం అశాశ్వతం, ఆ భావన నీ కళ్ళ ముందు కదలాడాలి. అప్పుడే నీలో మార్పు వస్తుంది. అల్పమైన జీవితానికి ఎన్ని పొరపాట్లు చేయాలన్నా తప్పు చేస్తున్నానని గమనించినప్పుడు ఉత్తమంగా మానవుడు ముందుకు సాగుతాడు.
చెప్పాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఉంది. గొప్ప దాత ఇవ్వండి అని ఆయన ఎవరు అడగలేదు. మానవత అనేటువంటి ఆ గొప్ప క్యాప్షన్ చూసి వారు మరి ఎంతో ఉత్తేజులై శ్రీ దేవినేని భాస్కర్ రావు గారు give a big clap to him.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉంటే
అధ్యక్షులుగా మరియు ఉన్న కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో రాష్ట్రానుసారం ముందుకొచ్చాడు. భాస్కరరావు గారికి 5 లక్షల రూపాయలు భాస్కరరావు గారికి ఏదైనా ఇబ్బంది అనండి, తనకు ఏది మనసు మంచి వ్యక్తి తయారైతుంది. వెస్ట్ గోదావరి మత ప్రాంతీయ భేదములకు కుటుంబముగా మానవతా సంస్థ అభివృద్ధి కొరకై కృషి చేస్తామని మరియు ఆపద సమయాల్లో ఉన్న మా వంతు సహకారం అందజేసి వారి జీవితాలలో వెలుగును నింపుతామని మరియు సంస్థ ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకతను పాటిస్తామని ఈ సభకు వాగ్దానం చేస్తున్నాము. Thank you.
చేశారు. వారందరికీ ధన్యవాదాలు. మనందరూ కరతాళ
కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీనివాస్ ఉందండి, వారి నుంచి మీరు అర్థం చేయండి. ఒక్కొక్కరు ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే ఒక సర్టిఫికేట్ అందించాలి.
Okay sir,
అలాగే ఇచ్చారు.
okay okay sir.
మరి వారి ఇదే విధంగా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మంచి మరి స్థానాన్ని సంపాదించారు.
ఏ ఫేస్ కనపండి.
అంటే నేనేమి మాట్లాడలేదు, ఎందుకంటే మా ఇప్పుడే మొదలైంది, ఒక చంటి పిల్లగా మేము ఉదయించాము ఇప్పుడే. కనుక సంవత్సరం అయిన తర్వాత మేమేం చేసామనేది అప్పుడు చెప్తాను. కనుక నన్ను మీ అందరూ కూడా ఆశీర్వదించి నాకు సహకరించి మానవతా మిత్రులందరూ కూడా జిల్లాలో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మీరందరూ కూడా నాకు తోడ్పాటు అందించి కార్యక్రమాలు ఈ సంవత్సరం కంటే కూడా వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసి మీరందరూ కూడా అన్ని రకాలుగా సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
చాలా సంతోషం సార్. తప్పనిసరిగా అందరం కలిసి కూడా నెరవేరాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య eluru లో కానీ ఇక్కడ మానవతా కార్యక్రమం జిల్లాలో చేయడంలో ఒక ప్రముఖమైనటువంటి ప్రోత్సాహం సుబ్రహ్మణ్యం గారు మాకు అందిస్తున్నారు. ఒక మేము చేస్తాం ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని ఒక కార్యక్రమం నేను చెప్తాను. మానవతా శాఖ తరఫున 15 స్వచ్ఛంద సేవా సంస్థలకి ప్రతి నెల 1వ తారీఖు 1,50,000 రూపాయలు ఆయన ద్వారా అందించడం జరుగుతుంది.
వారు డైరెక్టర్స్ కానీ వారి స్టాఫ్ కానీ 5వ తారీఖున వాళ్ళు ఆనోరియమ్స్ కానీ రెమ్యూనరేషన్స్ కానీ శాలరీస్ కానీ తీసుకుంటారు. 1వ తారీఖు క్రెడిట్ అయిన తర్వాత అందరికీ అందిందా లేదా తెలుసుకున్న తర్వాత ఆ శాలరీ చెక్ మీద ఆయన సైన్ చేస్తారు. అది ఆయన సొసైటీ ఉండే కన్సర్న్. గొప్ప వ్యక్తి, ఎవరు వెళ్ళినా కూడా అసలు మంచి కాజ్ అయినట్టయితే నో అని చెప్పడం ఆయన తెలియదు. ఈ రోజు ఈ కార్యక్రమానికి కూడా అసలు వచ్చే పరిస్థితి కాదు, కానీ తప్పనిసరిగా మీరు రావాలని పెద్దలందరూ కూడా మిమ్మల్ని సభకి పరిచయం చేయడం మా అందరికీ మా అవసరం అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తే వచ్చారు.
సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. అట్లా ఇందా రామచంద్రారెడ్డి గారు చాలా చెప్పారు, అవన్నీ మనం కనుక గుర్తుంచుకుని కనుక అవలంబిస్తే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం వింటాం రామచంద్రారెడ్డి గారు మీరు చెప్తాం, ఫస్ట్ టైం మీటింగ్కి వచ్చాను, చాలా బాగున్నాయండి అది. అట్లాగే మనం అందరం మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఎంత ఉన్నారు అంటే అందరం కూడా ఒకే సంకల్పంతో ఉండుంటారు. మీరందరూ కూడా ఏదో ఒక మనకు వచ్చిన సంపాదనలో కొంతమందిని మనం చూడాలని కానీ, విద్య కానీ వైద్యం కానీ ఏదో రకంగా చేపించాలని మీరందరూ కూడా అట్లాగే చేస్తూ ఉండుంటారు. మీ అందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. అంటే సమాజంలో అందరూ బాగుంటే అందరిలోనే మనం ఉంటేనే మనకి అది బాగుంటుంది. అందరం బాగుండాలి, అందరం బాగుంటే అందరిలోనే మనం ఉండాలి. అది మన మనసులో ఎప్పుడైతే ఉంటుందో సమాజం అంతా బాగుంటుంది. అట్లాగే మా దీపక్ నకిజన్ ఫీడ్స్ మా సంస్థ తరఫున మనం ఏ కార్యక్రమాలు చేసినా కూడా మేమంతా కూడా మానవతా తరఫున చేస్తామండి. మానవతా వాళ్ళు ఏం చెప్తే చేస్తాం. ఒకవేళ మానవతా వాళ్ళు వచ్చి కనుక మాకు ఒక 20 లక్షల రూపాయలు ఖర్చు ఇట్లా ఉందండి చేద్దామంటే చేస్తాం మేము, అది అందులో క్వశ్చన్ లేదు. ఎందుకంటే మానవతా మీద మాకున్న గౌరవం అది. పూర్వం లయన్స్ క్లబ్లు అన్నీ ఉండేవి, వాళ్ళు అవన్నీ లేవు. మరి నాకైతే తెలుసు లయన్స్ క్లబ్ వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నాను పూర్వంలాగా. వాళ్ళు మాకు eluru కానీ చుట్టుపక్కల అన్నీ కూడా మానవతానే మనకి ఎంత చెప్తాంది, మానవతానే మన ద్వారా మనం అందరికీ సర్వీస్ చేస్తాంది. అట్లాగే మనందరం కూడా మానవతాకి సపోర్ట్ చేద్దాం ప్రతి ఒక్కరం కూడా. వాళ్ళు చేసే నేను చూస్తున్నాను ప్రతి కార్యక్రమం కూడా చాలా, అంటే ఒక 10,000 రూపాయలు నేను అంటే చాలా సంస్థలకు ఇస్తున్నాం. వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ సంస్థల గురించి ఎంక్వైరీ చేసి నాకు చెప్తారు, ఏమిటి ఈ సంస్థకు ఇంకో 5,000 పెంచవచ్చు, లేదా ఈ సంస్థకు ఓవర్గా ఫండింగ్ ఉంది తగ్గించవచ్చు, లేదా ఈ సంస్థ వాళ్ళు ఏం చేయట్లేదు కాబట్టి వీడికి అనవసరం అని చెప్తారు ఎప్పటికప్పుడు. నేను అట్లాగా ఎప్పుడు కూడా వాళ్ళు అడుగుతూనే ఉంటాను ఇట్లాగా, ఇంకేమైనా సంస్థలు అంటే పెంచమంట, ఇంకేమైనా పెంచండి ఇద్దామని చెప్తాను. కానీ వాళ్ళు ఉన్న కొన్ని సంస్థలు అయితే కనుక అంత మంచిగా వర్క్ చేయట్లేదు అన్నమాట. మేము సహకారం చేస్తాం భాస్కర్ గారు. అట్లాగే ఇప్పుడు మా వాళ్ళు ఎట్లాగో వచ్చాం కాబట్టి మా సంస్థ నుంచి మీ ఎడ్యుకేషన్ టెస్ట్ ఒక 5 లక్షల రూపాయలు మేము చెక్ రాలేకపోయినా అందజేస్తాం.
Thanks అండి అందరికీ, ప్రత్యేక thanks.
మానవతామూర్తి రామచంద్రారెడ్డి గారికి.
వచ్చేయండి సార్. అందరూ కూడా ఎవరైనా నూతన కమిటీ ఫ్యామిలీ అందరూ కూడా భోజనాలు చేసి వచ్చి అభినందన తెలియజేయాలని కోరుతున్నా. సుబాని గారు మరి భాస్కర్ గారికి అభినందన తెలియజేస్తారు. అలాగే సీనియర్ సిటిజన్స్ తరఫున పాలూరు రామనగర్ జిల్లా కార్యదర్శి ధన్యవాదాలు సార్. మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మా మానవతా సభ్యుల మీద ఇదే రకంగా ఉండి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. సరే చూడండి మధ్యలో మండల కమిటీ సభ్యులందరూ వచ్చినట్లయితే గ్రూప్ ఫోటో దిగుదాం. ఎక్కడన్నా కూడా అందరూ కూడా దగ్గరలో రావాలని తెలియజేస్తారు. భాస్కరరావు గారు దంపతులకి పోలవరం ప్రాజెక్ట్ బాలకృష్ణమూర్తి గారు మరి కృతజ్ఞతలు సార్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, eluru. Emergencies లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.